అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Andhra Pradesh ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది ప్రజల కోసం. జనవరి ఇరవైవ తేదీ నుంచి భూములను రీసర్వే చేస్తామని ప్రకటించింది. ఈ మేరకు ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్లను కూడా ఆదేశించిందట. అయితే వైసీపీ ప్రభుత్వం భూ సర్వే చేసి ప్రజల మధ్య గొడవలు పెట్టిందన్నారు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్. అయితే ఆ గొడవల వల్ల రాష్ట్రంలో ప్రశాంతత లేకుండా పోయిందన్నారు. అందుకే భూములను రీసర్వే చేసి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. ఈ నెల ఇరవై నుంచి భూ సర్వేలపై రీసర్వే చేస్తామన్నారు. మండలంలో ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని సర్వే చేపడతాము అని చెప్పుకొచ్చారు. రోజుకు ఇరవై ఎకరాలు మాత్రమే సర్వే చేస్తామని చెప్పారు. అయితే రెండు వందల ఎకరాలకు ముగ్గురు అధికారులను పెట్టి పకడ్బందీగా లెక్కలు తీస్తామన్నారు. అలాగే పైలట్ ప్రాజెక్టులు కూడా పూర్తయిన తర్వాత గ్రామ సభలు పెట్టి క్యూఆర్ కోడ్తో పాస్బుక్లు జారీ చేస్తామని చెప్పారు మంత్రి అనగాని సత్యప్రసాద్. అలాగే ఇప్పటికే గ్రామ రెవెన్యూ సదస్సుల ద్వారా వచ్చిన వినతుల్లో పదమూడు వేల దరఖాస్తులపై వెంటనే చర్యలు తీసుకున్నామని చెప్పుకొచ్చారు. అనగానే గ్రామ రెవెన్యూ సదస్సుల్లో కూడా లక్ష ఎనభై వేలకు పైగా వినతులు వచ్చాయని, ఇందులో దాదాపు లక్షకు పైగా రికార్డ్ ఆఫ్ రైట్స్ లోని తప్పులేనని చెప్పుకొచ్చారు. వీటిల్లో ఇప్పటి వరకు తొమ్మిది వేల సమస్యలను పరిష్కరించామన్నారు. భూముల సరిహద్దు సమస్యలపై దాదాపు పద్దెనిమిది వేల దరఖాస్తులు రాగా మూడు వేల దరఖాస్తులకు పరిష్కారం చూపాలన్నారు. ఇక వైసీపీ హయాంలో జరిగిన రీసర్వేకు సంబంధించిన సమస్యలపై పదకొండు వేల అప్లికేషన్లు వస్తే ఇందులో ఆరు వందల నలభై ఏడు సమస్యలకు వెంటనే పరిష్కరించామని చెప్పుకొచ్చారు. ఇంతకీ ఈ భూ సమస్యల మీద, భూ సర్వే మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.